Hello friends, నమస్కారం. Welcome to Kabeer Isha spoken English classes. Learn spoken English with Kabir. ఈరోజు మనం ought to be, ought to plus first regular doing word ఉపయోగాలు తెలుసుకుందాం. Ought to be or ought to plus first regular doing word ను I, we, you, they, he, she, it singular and plural నౌన్తో ఉపయోగిస్తారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Ought to be ఇది బీ ఫామ్, ఉండాలి అని అర్థం. Ought to plus first regular doing word అంటే గో, రెస్పెక్ట్, నో ఎట్సెట్రా. ఇది యాక్షన్ ఫామ్, వెళ్ళాలి, గౌరవించాలి, తెలుసుకోవాలి మొదలైన అర్థాలు వస్తాయి. నీతి ప్రకారం ఉండవలసిన స్థితిని లేదా చేయవలసిన పనులను తెలపడానికి ought to వాడతాం. మొదటి ఉపయోగం బాధ్యతలు అంటే obligations, విధులు duties తెలపడానికి ought to వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు మేనర్స్ తెలుసుకోవాలి. You ought to know manners. తెలియకపోతే మనల్ని ఎవరు శిక్షించరు, కానీ తెలుసుకోవటం మన నైతిక బాధ్యత. పెద్దవాళ్లతో మాట్లాడేటప్పుడు నేను జాగ్రత్తగా ఉండాలి. I ought to be careful how I talk to elders. ఇది ప్రవర్తన నైతిక బాధ్యత. మనం ఎవరితో మాట్లాడుతున్నామో గుర్తుంచుకోవాలి. We ought to remember who we are talking to. ఇది కూడా ప్రవర్తన నైతిక బాధ్యత. జబ్బుతో ఉన్న మా అమ్మను చూసుకోవటానికి త్వరగా తిరిగి రావాలి. I ought to be back early to attend on my sick mother. ఇది నా నైతిక విధి లేదా బాధ్యత. మీరు మీ దేశ జెండాను గౌరవించాలి. You ought to respect the flag your country. మనం పేదలకు సహాయం చేయాలి. We ought to help the poor and the needy.
రెండవ ఉపయోగం సలహాలు అంటే అడ్వైస్, సూచనలు అంటే సజెషన్స్ చేయటానికి ought to వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు బయలుదేరాలి. We ought to be leaving now. నువ్వు మరింత వ్యాయామం చేయాలి. You ought to exercise more. నువ్వు అతనికి త్వరలో తిరిగి చెల్లించాలి. You ought to pay him back shortly. మీరు ఎక్కువగా పొగ త్రాగకూడదు. You ought not to smoke so much. ఆమె స్కీయింగ్ చేస్తున్నప్పుడు అలాంటి రిస్క్ తీసుకోకూడదు. She ought not take such risks while skiing. Skiing అంటే మంచు మీద ఆడే ఆట లేదా మంచు మీద ప్రయాణించే ఆట. వారు ప్రయాణించేటప్పుడు అంత నగదును తీసుకెళ్ళకూడదు. They ought not carry so much cash while travelling. మనం రోజు చాలా పండ్లు మరియు కూరగాయలు తినాలి. We ought to eat lots of fruit and vegetables. ప్రజలు రోజు 8 గ్లాసుల నీరు తాగాలి. People ought to drink 8 glasses of water daily. నువ్వు ధూమపానం మానేయాలి. You ought to stop smoking. Friends, video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడవ ఉపయోగం సిఫార్సులు అంటే రికమెండేషన్స్ చేయటానికి ought to వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇది రుచికరంగా ఉంది, మీరు కొంత ప్రయత్నించాలి. This is delicious. You ought to try some. Friends, video నచ్చితే లైక్ చేయండి.
నువ్వు ఈ సినిమా చూడాలి, ఇది చాలా బాగుంది. You ought to watch this movie. It's great. పట్టణంలో ఆ రెస్టారెంట్లో ఆహారం బాగుంటుంది. మీరు దానిని ప్రయత్నించాలి. The restaurant has the best food in town. You ought to try it. డీమార్ట్లో చాలా తక్కువ ధరలకు కిరాణా సరుకులు అమ్ముతున్నారు. మీరు కూడా అక్కడ షాపింగ్ చేయాలి. Grocery items are sold at very low prices in DMart. You ought to shop there too. ఊటీలో అందమైన లొకేషన్లు ఉన్నాయి. మీరు కూడా అక్కడకు వెళ్ళాలి. Ooty has beautiful locations. You ought to go there too. నాలుగో ఉపయోగం సంభావ్యతలు అంటే ప్రాబబిలిటీస్, అంచనాలు అంటే ఎక్స్పెక్టేషన్స్ తెలపడానికి ought to వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్, ప్రయాణం సుమారు 2 గంటలు పడుతుంది. The journey ought to take about 2 hours. ఫలితాలు రేపు సాయంత్రం లోగా ప్రకటించాలి. The results ought to be declared by tomorrow evening. Friends, video నచ్చితే లైక్ చేయండి. ఈ వారాంతంలో సినిమా హాల్లో మంచి సినిమాలు రావాలి. There ought to be some good films at the cinema this weekend. అతను 9 గంటలకు బయలుదేరుంటే ఈ పాటికి ఇక్కడ ఉండాలి. If he started out at 9, he ought to be here by now. ఆమె ఈ రాత్రికి ప్యాకేజీని అందుకోవాలి. She ought to receive the package tonight. శిశువు 1 సంవత్సరం వయస్సులోపు మాట్లాడాలి. Baby ought to be able to talk by the age of 1. Friends, video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Ought టును Negative sentence అంటే ప్రతికూల వాక్యంలో ఉపయోగించినప్పుడు టుని కోల్పోతుంది. అంటే ought not to బదులు ought not మాత్రమే ఉపయోగించడం జరుగుతుంది. టు వాడినా తప్పు లేదు. ప్రతికూల వాక్యంలో ఆట్కు టూకు మధ్యలో నాట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, అలాంటి వాటిని అనుమతించకూడదు. Such things ought not to be allowed. మేము మా అమ్మ కారును తీసుకోకూడదు. We ought not take my mother's car. మీరు ఎక్కువగా పొగ త్రాగకూడదు. You ought not smoke so much. ఆమె స్కీయింగ్ చేస్తున్నప్పుడు అలాంటి రిస్క్ తీసుకోకూడదు. She ought not take such risks while skiing. Office వేళల్లో అతను ఎక్కువగా తాగకూడదు. He ought not drink so much during office hours. Friends, video నచ్చితే లైక్ చేయండి. గమనిక: ప్రశ్నలు అడగటానికి ought టును సాధారణంగా వాడరు. Ought టుకు బదులు should ఎక్కువ వాడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆమె పోలీసులకు ఫోన్ చేయాలా? Ought she to call the police or should she call the police? పర్యావరణం గురించి మనం మరింత ఆందోళన చెందాలా? Ought we to be more worried about the environment or should we be more worried about the environment? నేను దానిని అధికారంలో ఉన్న ఎవరికైనా నివేదించాలా? Ought I to report it to someone in authority?
Should I report it to someone in authority? మనం ప్రారంభించాలా? Ought we to make a start or should we make a start? నేను అంబులెన్స్కి కాల్ చేయాలా? Ought I to call the ambulance or should I call the ambulance? గమనిక: ought టుకి గత రూపం లేదు. వర్తమానం మరియు భవిష్యత్తుకు సంబంధించి మాత్రమే ఉపయోగించబడుతుంది. Ought to have plus past పార్టిసిపుల్ని విచారం వ్యక్తం చేయడానికి, అంటే పాస్ట్లో ఉపయోగించబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకు అవకాశం వచ్చినప్పుడు నేను అతనిని ముద్దాడుండాలి. I ought to have kissed him when I had the chance. ఇక్కడ ఛాన్స్ వచ్చింది కానీ ముద్దాడలేకపోయింది, బాధపడుతోంది. నేను ఆమెతో ఆ విషయాలు చెప్పి ఉండాలి. I ought to have said those things to her. నేను ముందే మాట్లాడి ఉండాలి. నన్ను క్షమించండి. I ought to have spoken up earlier. I'm sorry. Friends, video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, కామెంట్ కూడా చేయడం లేదు. Please comment, like and subscribe. నువ్వు సహాయం అందించి ఉండాలి. You ought to have offered to help. ఏమి ఆశించారో వారు మాకు చెప్పి ఉండాలి. They ought to have told us what to expect. నువ్వు అతనికి సహాయం చేసి ఉండాలి. You ought to have helped him.